నిహారిక శౌర్య కారులో వెళ్తూ ఉంటారు. అబ్బా నిహా, స్పీడ్గా పోనివ్వు, గేర్ మార్చు, ఎక్సలేటర్ తొక్కు, ఫాస్ట్గా వెళ్ళాలి అని శౌర్య నిహారికకు చెప్తూ ఉంటుంది. ఏ మనం షాపింగ్ వెళ్ళాలా లేకపోతే పైకి వెళ్ళాలా అని నిహారిక అడుగుతూ ఉంటే మజా లేదు నిహా అని శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత రేస్కు వెళ్దువు గానీలే అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక వాళ్ళ కారు ముందు అవని అక్షయ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. శౌర్య అక్షయను చూసి, నిహా నిన్న స్కూల్లో నన్ను అవమానించిందని చెప్పానే, ఆ అమ్మాయే అక్షయ అని శౌర్య నిహారికకు చూపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏంటి అవని బండి మీద వెళ్తుంది, ఆ అమ్మాయికి అవనికి పరిచయం ఏంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలియదు, ఆ అమ్మాయిని ఈసారి స్కూల్లో కనిపించినప్పుడు ఏదో ఒకటి చేయాలి అని శౌర్య చెప్తూ ఉంటుంది. నాకు తల్లి శత్రువు, నీకు పిల్ల శత్రువు, ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే ఏదో ఒకటి చేసేద్దాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం చేయాలనుకుంటున్నావో త్వరగా చెయ్యి అని శౌర్య అంటుంది. ఇక నిహారిక కోపంగా అవని స్కూటీని గుద్దేస్తుంది. దాంతో వెనక కూర్చున్న అక్షయ్ వెళ్ళి కింద పడి ఒక రాయి మీద పడి తలకి దెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడిపోయి రక్తం వస్తూ ఉంటుంది. అయ్యో అక్షయ అని అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వెళ్తున్న కారుని అవని చూస్తుంది. అది నిహారిక కారులా ఉందే అని మనసులో అనుకుంటుంది. ముందు అక్షయ్ దగ్గరికి వెళ్ళాలి అని అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అయ్యో అక్షయ, నీ తలకు దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, ముందు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అవని మనసులో అనుకుని వెంటనే తన చీరను చింపి అక్షయ తలకు కట్టు కట్టేస్తుంది. ఇక మరోవైపు నిహారికతో శౌర్య, భలే చేసేవులే నిహా, ఈసారి అక్షయ నా జోలికి రావాలంటే భయపడిపోవాలి అని చెప్తూ ఉంటుంది. అవని అక్షయ్ ఎత్తుకుని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తుంది. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటకు వస్తుంది. డాక్టర్ అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని అవని అంటూ ఉంటే ఏం జరిగింది అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. బాయ్స్, ఈ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అక్షయ్ను లోపలికి తీసుకెళ్ళగానే డాక్టర్ ఒక్క నిమిషం, ఇక్కడ లలిత అనే డాక్టర్ ఉండాలి కదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఆవిడ మీకు తెలుసా అని డాక్టర్ అడగడంతో పరిచయం ఏమీ లేదు, కొన్ని రోజుల క్రితం నేను ఇక్కడే డెలివరీ అయ్యాను, అలా తెలుసు అని అవని చెప్పడంతో వాళ్ళంతా కూడా మారిపోయారు, న్యూ స్టాఫ్ వచ్చారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఒకే ఒక్క నర్సు మాత్రం ఇక్కడ ఉండిపోయింది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, పాపకు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే అవనికి ఎదురుగా అవని నుంచి బిడ్డను దూరం చేసిన నర్సు ఉంటుంది. ఆ నర్సు అప్పుడు అవనిని గమనించదు. ఇక అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అవని ఈ టైం కల్లా ఆఫీస్కి రావాలి, ఇంకా రాలేదేంటి, ఈరోజు లీవ్లో ఉందా అని మనసులో అనుకుని వెంటనే తన ఆఫీస్లో పనిచేసే రేఖకు ఫోన్ చేస్తాడు. రేఖ, ఒకసారి నా క్యాబిన్కి రా అని శ్రీకర్ అంటాడు. రేఖ క్యాబిన్కి రాగానే అవని ఈరోజు లీవ్లో ఉందా, లేట్గా వస్తానని ఏమన్నా చెప్పిందా అని శ్రీకర్ అడుగుతుంటాడు. అవేం చెప్పలేదు సార్ అని రేఖ చెప్తూ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి ఏ టైంకి వస్తుందో కనుక్కోమంటారా సార్ అని రేఖ అడుగుతుంటే పర్వాలేదు నేను కనుక్కుంటాను, నువ్వు వెళ్ళు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీకర్ అవనికి ఫోన్ చేస్తాడు.
అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే శ్రీకర్ నెంబర్ చూసి ఆఫీస్కి రాలేదేంటా అని ఫోన్ చేస్తున్నట్టున్నారని మనసులో అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా ఆఫీస్కి రాలేదేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటారు. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను సార్, వచ్చేటప్పుడు చిన్న ప్రాబ్లం అయింది, వచ్చేస్తాను, కాస్త టైం పడుతుంది అని అవని అంటూ ఉంటుంది. ఏం జరిగింది? మీ పర్సనల్ అయి ఉండొచ్చు, కానీ అడుగుతున్నాను, ఏమనుకోకుండా చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, చిన్న ప్రాబ్లమే, చిన్న యాక్సిడెంట్ అని అవని చెప్తూ ఉంటే నీకేమైనా అయిందా అని శ్రీకర్ అడుగుతుంటాడు. నాకేం కాలేదు, అక్షయ్కు చిన్న యాక్సిడెంట్ అయ్యింది, అదే అండి మిమ్మల్ని ఎద్దు పొడుస్తుంటే కాపాడింది కదా ఆ పాప అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అక్షయ నాకు కూడా పరిచయమే, ఆ అక్షయ నా స్కూటీ మీద వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్కు యాక్సిడెంట్ జరిగిందా, నేను ఇప్పుడే వస్తాను, ఏ హాస్పిటల్లో ఉన్నారని శ్రీకర్ అడుగుతుంటారు. పర్వాలేదండి, చిన్న గాయమే అని అవని చెప్తూ ఉంటుంది. లేదు, అక్షయ్ అంటే నాకు చాలా ఇష్టం, ఒక కూతురులాగా, ఎక్కడున్నారో చెప్పండి, చిన్న గాయమైనా పర్వాలేదు వస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్న హాస్పిటల్ అండి, అదే కొన్ని సంవత్సరాల క్రితం నాకు డెలివరీ అయిన హాస్పిటల్ అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అక్షయ్ని చూడటానికి ఆఫీస్ నుంచి బయలుదేరుతాడు. ఇక మరోవైపు డాక్టర్ అక్షయ్కు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ పాపకి ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. గాయం పైన మాత్రమే అయింది, లోపల ఏం లేదు, 3-4 రోజులు పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం పాపకు ఇంజెక్షన్ ఇచ్చాము, అందువల్ల మత్తులో ఉంటుంది, 1 అవర్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాను, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, నేను వెళ్ళి అక్షయం చూడొచ్చా అని అవని అడుగుతూ ఉంటుంది. వెళ్ళండి చూడండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అవని వెళ్ళి అక్షయ్ని చూస్తుంది. అక్షయ్ని చూసి చాలా బాధపడుతుంది. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ నిహారిక అని మనసులో అనుకుని వెంటనే నిహారిక దగ్గరకు కోపంగా వెళ్తూ ఉంటుంది. అప్పుడే అవనిని ఆ నర్స్ చూస్తుంది. వెంటనే అవనికి చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని వెతుకుతుంటే అవని ఈ హాస్పిటల్కి వచ్చింది. వెంటనే అవనికి నిజం చెప్పాలి అని పరిగెత్తుకుంటూ అవని గారు, అవని గారు బాగున్నారా అని నర్సు వెళ్తుంది. మీరెవరు అని అవని అడుగుతూ ఉంటుంది. 5 సంవత్సరాల క్రితం మీకు డెలివరీ చేశాం కదా, అప్పుడు నేను ఇక్కడే ఉన్నాము, ఆ రోజు మీకు జరిగింది చాలా బాధాకరం అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఏం చేస్తాం, తలరాత అలా ఉంది. అయినా ఇందాకలే నేను డాక్టర్ని అడిగాను, మీరు ఒక్కరే ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా వేరే హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారని చెప్పారు అని అవని అంటూ ఉంటుంది. సరే అవని గారు, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని నర్స్ అడుగుతూ ఉంటుంది. నాకు తెలిసిన పాపకు చిన్న యాక్సిడెంట్ జరిగింది, తను తీసుకుని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని గారు, మీతో ఒక విషయం మాట్లాడాలి అని నర్స్ చెప్తూ ఉంటే, ప్లీజ్ నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, ఒక అరగంటలో వస్తాను, అప్పటి వరకు ఆ వార్డులో ఉన్న పాపని జాగ్రత్తగా చూసుకోండి అని అవని చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అవని గారు, మీతో మాట్లాడాలి అని నర్స్ అంటూ ఉంటే, ప్లీజ్ అండి మీరు కూడా నా పరిస్థితిని అర్థం చేసుకోండి అని అవని టెన్షన్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అవని కోసం ఎతుకుతుంటే అవని ఎదురుకొచ్చింది. మొన్న నిజం చెప్పాలనుకున్నాను, చెప్పడం కుదరలేదు, ఈరోజు నిజం చెప్తా అంటుంటే అర్జెంట్ పని ఉందని అవని గారు వెళ్ళిపోతున్నారు. ఏంటో ఈ పరిస్థితి అంతా విచిత్రంగా ఉంది. అవని గారు వస్తారు కదా, రాగానే తన బిడ్డ బ్రతికే ఉందని చెప్పాలి. అప్పుడు అవని గారు చాలా సంతోషపడతారు. తన బిడ్డ బ్రతుకుందని తెలిస్తే అవని గారి మొహం ఎంత సంతోషంగా ఉంటుందో అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నర్స్ అవని చెప్పిన విధంగానే అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ని చూసి, నువ్వు అవనికి ఎలా పరిచయం అయ్యావో నాకు తెలియదు, కానీ అవనికి పుట్టిన పాప ఉండుంటే కనుక నీ అంత ఏది అచ్చం నీలానే ఉండుండేది. ఆ రోజు నేను అవనికి అన్యాయం చేసి ఉండకపోతే నాకు కూడా నీలాంటి పాప పుట్టుండేది అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని కోపంగా వేదవతి ఇంటికి వస్తుంది. ఇంట్లోకి వెళ్ళి నిహారిక నిహారిక అని కోపంగా పిలుస్తూ ఉంటే వేదవతి, ప్రసాదరావు అందరూ కూడా బయటికి వస్తారు. ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటారు. ఆ దొంగ మొహంది రానివ్వండి చెప్తాను అని అవని అంటుంది. ఇక ఇంతలో నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఏం జరిగింది, ఎందుకు అంతలా రంకులు వేస్తున్నావు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఇక వెంటనే అవని నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏంటి మన ఇంట్లో దీపావళి టపాసులు ఎవరు పేలుస్తున్నారు అని పెద్దరాజు అడుగుతుంటాడు. అవి దీపావళి టపాసులు కాదు, అవని నిహారిక చెంప పగలగొట్టింది అని వసంత చెప్తూ ఉంటుంది. ఏంటి చెంప పగలగొడితే బాంబులు పేలిన సౌండ్ వస్తుందా అని పెద్దరాజు అంటాడు. ఏంటి నా చెంప ఎందుకు పగలగొట్టావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని వేదవతి, ప్రసాదరావు అంటూ ఉంటారు. అదే ఆ కారణం ఏంటి అని అడుగుతున్నా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్కు ఎందుకు యాక్సిడెంట్ చేసావు, నా స్కూటీకి ఎందుకు యాక్సిడెంట్ చేసావు అని అవని అడుగుతూ ఉంటుంది. నేను యాక్సిడెంట్ చేయడం ఏంటి, నువ్వెవరిని చూసి ఎవరనుకున్నావో అని నిహారిక అంటూ ఉంటుంది. నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, నేను నీ కార్ నెంబర్ చూశాను అని అవని చెప్తూ ఉంటుంది. నీ కళ్ళు కనిపించట్లేదేమో, కళ్ళజోడు పెట్టుకో అవని, నిహారిక గుద్దలేదంట అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సీసీ ఫుటేజ్ తీపిచ్చమంటావా, ఆ ఏరియాలో ఉన్నది అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్కు బాగా దెబ్బలు తగిలాయా, బాగా ఏడుస్తుందా, తిక్క కుదిరిందా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని, మొన్నొచ్చినప్పుడు శౌర్యను నువ్వు క్లాస్ పీకావు కదా, ఏమాత్రం కూడా చేంజ్ లేదు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇలాంటి తల్లి పెంపకంలో పెరిగితే ఇలానే ఉంటుందిలే, ఇంత ఈజీగా ఎలా మారుతుంది అని అవని అంటూ ఉంటుంది. నిజంగా నిహారిక కడుపును పుట్టుంటే కనుక ఇలా ఉండేది కాదేమో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. 9 నెలలు మోయకపోయినా సరగసి పద్ధతి అయినా తల్లి లాంటిదే కదా బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. తల్లి లాంటిదే కానీ తల్లి కాదు అంటున్నాను బామర్ది అని పెద్దరాజు అంటాడు. ఎన్ని రోజులైనా తల్లి మారదు పిల్ల మారదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇందులో అవని తప్పు కూడా ఉంది, అందరూ కలిసి నన్ను అంటున్నారేంటి, అవని రోడ్డుకి అడ్డంగా వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అడ్డదిడ్డంగా మాట్లాడావంటే ఇంకొక చెంప కూడా పగులుద్ది, మర్యాదగా నువ్వు నాతో రా అని అవని అంటూ ఉంటుంది. ఎక్కడికో చెప్పు అని నిహారిక అడుగుతుంటే నువ్వు నాతో రా అని అవని అంటూ ఉంటుంది. ఎక్కడికో చెప్పమంటున్నా కదా అవని, ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్తే కనుక పోలీసు కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుందని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నా స్కూటీకి యాక్సిడెంట్ చేసినందుకు నేను కూడా కంప్లైంట్ ఇస్తాను, ఇచ్చుకుందామా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణబాబు నిహారిక కామైపోతారు. ఇక నిహారికను తీసుకుని అవని స్కూటీ మీద ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటుంది. ఈ కృష్ణగాడి లీలలు ఒక రకమైతే వాడి కూతురి లీలలు మరొక రకంగా ఉన్నాయి. ఈ పిల్ల ఇంకెన్ని గొడవలు ఇంటి మీదకి తీసుకొస్తుందో ఏంటో అని పెద్దిరాజు వసంతతో చెప్తూ ఉంటాడు. ఇక శౌర్యకు కోపం వచ్చి అక్కడున్న ఫ్లవర్ వాజ్ తీసుకుని పెద్దిరాజు కాలు మీద విసిరేస్తుంది. దాంతో పెద్దిరాజు నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటాడు. అబ్బా అమ్మా అని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి ఆ పని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చూసుకోలేదు గ్రాని, అనుకోకుండా జరిగిపోయింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. రా బంగారు తల్లి మనం వెళ్దామని కృష్ణబాబు శౌర్యని తీసుకుని వెళ్ళిపోతాడు. దాని గురించి తెలుసు కూడా ఎందుకే దాన్ని కదిలిస్తావు, నీకు ఆత్రం ఆగదు, గాత్రం అంతకంటే ఆగదు అని వసంత పెద్దరాజుతో చెప్తూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి కాలు మీద విసిరేసింది, రేపు పెద్దయ్యాక తలపైన ఏదైనా వేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, కాస్త ఏదో ఒక నిర్ణయం తీసుకోండి ఆ పిల్ల విషయంలో అని వసంత వేదవతికి చెప్పి పెద్దరాజుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏమండి, ఒంటికి జబ్బు చేస్తే ఏదో ఒక మందు వేయగలం, కానీ ఇంటికి జబ్బు చేస్తే ఏం చేయగలమండి అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. ఇంటికి జబ్బు చేస్తే వదిలించడానికి అవని లాంటి వైద్యురాలు రావాల్సిందే అని ప్రసాదరావు అంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ హాస్పిటల్కి వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ, అక్షయ్ అనే పేషెంట్ ఎక్కడా అని రిసెప్షన్లో అడుగుతూ ఉంటాడు. లెఫ్ట్ సైడ్ సెకండ్ రూమ్ అని రిసెప్షన్లో చెప్పడంతో శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ అక్షయ ఏ రూమ్లో ఉంది అని ఇంకొక నర్స్ని అడుగుతూ ఉంటాడు. ఈ రూమ్లోనే అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అక్షయ్కి ఎలా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. Don't worry, చిన్న గాయమే, ఇప్పుడు తను మత్తులో ఉంది, కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది అని నర్స్ చెప్పడంతో అవని ఎక్కడ అని శ్రీకర్ అడుగుతాడు. ఏదో పని ఉంది, అర్ధగంటలో వస్తానని బయటికి వెళ్ళారు అని నర్స్ చెప్పడంతో నేను అక్షయ్ని చూడొచ్చా అని శ్రీకర్ అడుగుతాడు. చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో శ్రీకర్ అక్షయ్ దగ్గరికి వెళ్తాడు. చాలా బాధగా తన కూతుర్ని చూసుకున్నట్టు శ్రీకర్ అక్షయ్ను చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.